ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం 14వ జాతీయ మహాసభలను జయప్రదం చేయండి. జిల్లా కోశాధికారి కె నర్సమ్మ హైదరాబాదులో జనవరి 25 నుండి 28వ తేదీ వరకు జరిగే అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం 14వ జాతీయ మహాసభలను జయప్రదం చేయాలని సిఐటియు జిల్లా కోశాధికారి కె నర్సమ్మ పిలుపునిచ్చారు. సోమవారం మెదక్ కేవలం కిషన్ భవన్లో జరిగిన మహిళా సంఘం జిల్లా జనరల్ బాడీ సమావేశంలో ఆమె మాట్లాడుతూ దేశ నలుమూలల నుండి ఈ మహాసభకు హాజరవుతున్నారన్నారు. ఆల్ ఇండియా పాట్రన్ బృందాకారత్తో పాటు అధ్యక్ష కార్యదర్శులు శ్రీమతి టీచర్ మరియం దావల, కోశాధికారి ఎస్ పుణ్యవతి తదితర నాయకులు హాజరవుతున్నారు. జాతీయ సంఘమైన అఖిల భారత మహిళా సంఘం ఆధ్వర్యంలో పోరాడి మహిళల సమాన హక్కులు, విద్య, బాల్య వివాహాల నిషేధం, ఆస్తి హక్కు చట్టం, వరకట్న వేధింపుల నిరోధానికి ఐపీసీ 498A section, కేంద్ర రాష్ట్ర మహిళా కమిషన్లు, గృహహింస నిరోధక చట్టం, పని ప్రదేశాల్లో లైంగిక వేధింపుల నిరోధక చట్టం, స్థానిక సంస్థల్లో 50% రిజర్వేషన్లు తదితరాల కోసం మాత్రమే పోరాటాలు చేసి సాధించుకుందన్నారు. మహిళలపై రోజురోజుకు పెరుగుతున్న హింస, అభద్రత, నిరుద్యోగం, తగ్గుతున్న స్త్రీ పురుష నిష్పత్తి, విద్య, వైద్యం ప్రజలందరికీ అందుబాటులో లేకపోవడం, పెరుగుతున్న నిత్యావసరాల ధరలు వాటినే పరిష్కరించుకునే విషయంలో మహిళలు సుడిగండంలోకి నెట్టబడుతున్నారన్నారు. మహిళలను మళ్లీ నాలుగు గోడలకు పరిమితం చేస్తూ కేంద్ర ప్రభుత్వం తిరోగమన విధానాలు ముందుకు తెస్తుందన్నారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ 10 ఏళ్ల కాలంలో మహిళలు, మైనారిటీలు, దళితులు, అట్టడుగు వర్గాలకు భద్రత కరువైందన్నారు. మహిళలపై పెరుగుతున్న వేధింపులు, అత్యాచారాలు, హింస సమాజాన్ని సవాల్ చేస్తున్నాయన్నారు. మహిళలకు స్వేచ్ఛ, సమానత్వం, ఉపాధి, అధిక ధరలో ఆడపిల్లల ద్రోణ హత్యలు, పెరుగుతున్న హింస అణచివేతకు వ్యతిరేకంగా అఖిల భారత మహిళా సంఘం పోరాడుతుందన్నారు. గత 3 సంవత్సరాలుగా నిర్వహించిన కార్యక్రమాలను చర్చించుకుని రాబోయే కాలంలో నిర్వహించాల్సిన కర్తవ్యాల ప్రణాళికలను ఈ మహాసభలో రూపొందించుకోవడం జరుగుతుందన్నారు. జిల్లా కన్వీనింగ్ కమిటీ ఏర్పాటు. మెదక్ జిల్లా మహిళా సంఘం కన్వీనింగ్ కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. జిల్లా కన్వీనర్గా బి నాగమణిని ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో సావిత్రి, లక్ష్మీ, యశోద, కవిత, శ్రీదేవి, బాలమణి, సిద్ధమ, నరసమ్మ తదితరులు పాల్గొన్నారు.
సంఘం డిమాండ్ చేసింది. సిఐటియుతో పాటు అన్ని సంఘాలు కలిసినాయి. అట్లాగే వ్యవసాయ కార్మికుల సమస్యల మీద వ్యవసాయ కార్మిక సంఘం గిట్టుబాటు ధర మీద రైతు సంఘం పిలిపించి దేశవ్యాప్త ఆందోళన చేస్తే ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం కాల్పులు జరిపింది పోరాటాల మీద. తమిళనాడు రాష్ట్రంలో ముగ్గురు వ్యవసాయ కార్మికులు చనిపోయారు పోరాటాల్లో.
ఉత్తరప్రదేశ్లో ఇద్దరు చనిపోయారు. మొత్తంగా 5 మంది కార్మికులు 1982 జనవరి 19వ తారీఖు నాడు మొట్టమొదటి దేశవ్యాప్త సమ్మె జరిగిన సందర్భంగా ప్రాణాలు అర్పించారు. అందుకని వాళ్ళు అమరవీరులు, పోరాటంలో ప్రాణాలు వదిలినటువంటి వాళ్ళు. వాళ్ళ వర్గం కోసము, హక్కుల కోసం కార్మిక వర్గము, వ్యవసాయ కార్మికులు, రైతులు కలిసి చేసిన మొట్టమొదటి పోరాటంలో 5 మంది ప్రాణాలు పోయినటువంటి ఆ సందర్భాన్ని మరి ఈ మూడు సంఘాలు తర్వాత కాలంలో ప్రతి సంవత్సరము జనవరి 19వ తారీఖు నాడు కార్మిక కర్షక ఐక్యతా దినంగా జరిపి ఈ పోరాటాలలో చనిపోయిన వాళ్లకు మనం నివాళులు అర్పించాలి. వాళ్ళకు శ్రద్ధాంజలి ఘటించి మీ పోరాటము, మీ ప్రాణాలు ఏవైతే బలిదానం చేశారో అవి వృధా పోవు. ఇగో మేము మీకు వారసులంగా మీరు వదిలిపెట్టినటువంటి ఈ సమస్యల పరిష్కారం కోసం ఈ మూడు సంఘాలు కూడా కొట్లాడుతున్నాయి, పోరాటం చేస్తున్నామని చెప్పి ఇవాళ తెలియజెప్పడం కోసం మన మూడు సంఘాల ఆధ్వర్యంలో ఇవాళ కార్మిక కర్షక ఐక్యత దినం అనేటువంటిది పాటిస్తూ ఉన్నాం. ఇది మనందరం కూడా అర్థం చేసుకోవాలి. మరి 44 సంవత్సరాల కిందనే సమస్యలుంటే కొట్లాట మొదలుపెట్టినాం, పోరాటం మొదలుపెట్టినాం. మరి ఆ 44 సంవత్సరాల కాలం నుంచి ఇప్పటిదాకా చూస్తే మన సమస్యలు తగ్గినాయా, పెరిగినాయా? అంటే మన కష్టాలు ఇంకా పెరుగుతున్నాయా, లేకపోతే ఈ పాలకులు మన కష్టాలను ఏమైనా తగ్గిస్తున్నారా? ఇది ఇవాళ మనం పరిశీలన చేయాలి. ఈ 44 సంవత్సరాలు ఇప్పుడు పోల్చుకొని చూస్తే మన పరిస్థితి ఎట్లుందంటే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుంది ఇప్పుడు ప్రస్తుతం మనందరి పరిస్థితి. ఆ పెనం మీద ఉంటేనే వేడి పుడుతుంది అని అనుకుంటే అక్కడి నుంచి తీసి పొయ్యిలేశారు ఇవాళ. అంటే మీరు సస్తే చావండి, బతికితే బతకండి అని చెప్పేసి అలా పాలకులు ఆలోచిస్తూ ఉన్నారు. ఓట్లు వేయించుకునేటప్పుడు చెప్పినటువంటి వాగ్దానాలు, ఓట్ల కోసం చెప్పినట్టు మాటలు ఇవాళ ఏవి కూడా అవి అమలయ్యే పరిస్థితి లేదు. పైగా ఈ దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కారు, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి, ఆయనకి ఇవాళ మనలాంటి పేదవాళ్ళు కనబడతలేరు. ఆయనకి ఎవరు కనబడుతున్నారంటే పెద్ద పెద్ద కోటీశ్వరులు, పెద్ద కార్పొరేట్ కంపెనీలు, ఆదానీలు, అంబానీలు, వీళ్ళే ఈ దేశాన్ని అభివృద్ధి చేస్తారు, ఈ కష్టజీవులు ఏం చేస్తారు, పిలిస్తే వచ్చి జీతం తీసుకొని పోయేటోళ్ళు అనుకుంటున్నాడు ప్రధానమంత్రి. ఇవాళ మనం పని చేయకపోతే, పొలాలలో వంగబడి పని చేయకపోతే ధాన్యం పండుతుందా?
కార్మికులు ఇవాళ మున్సిపల్ కార్మికుడు, గ్రామ పంచాయతీ కార్మికుడు, హమాలీ కార్మికుడి దగ్గర నుంచి ఫ్యాక్టరీ కార్మికుడు దాకా ఇవాళ ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, మన స్కీమ్ వర్కర్లు, మన మధ్యాహ్న భోజన కార్మికులు, మన గ్రామ పంచాయతీ వాళ్ళు మనం పనులు చేయకపోతే ఇవాళ ఈ దేశం ముందుకు పోతుందా? సమస్య పరిష్కారం అవుతుందా? ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. కానీ ప్రధానమంత్రికి అర్థమైతలేదు. ప్రధానమంత్రి ఆ పెద్దోళ్ల కోసమే తన చేతిలో ఉన్న అధికారాన్ని వాడుతూ ఉన్నాడు. ఇవాళ మనకేం చేస్తున్నాడు? ఉన్నదాన్ని పరిష్కారం చేయకపోతే పర్వాలేదు, కొత్త కష్టాలు తెచ్చిపెడుతున్నాడు. ఇప్పుడు మనకేదో ఉన్న బతుకు బతుకుతున్నామంటే ఆ బతుకు కూడా బతకనీయట్లేదు ఇవాళ. ఇది ఇవాళ మనందరం ఆలోచించుకోవాల్సిన సమస్య. ఇవాళ కార్మికులు ఉన్నారు, సంఘం పెట్టుకునే హక్కు, మనం ఒక యూనియన్ పెట్టుకోవాలి కదా, యూనియన్ పెట్టుకుంటేనే కార్మికులకు రక్షణ ఉంటుంది. ఇవాళ యూనియన్ పెట్టుకోవడం కష్టమయ్యేటట్టు చేస్తున్నాడు. ఎప్పుడో 1926లో బ్రిటిష్ వాడు ఉన్నప్పుడు కొట్లాడి తెచ్చుకున్నాం సంఘం పెట్టుకునే హక్కు, దాన్ని తీసేసిర్రు. ఇప్పుడు సంఘం పెట్టాలంటే 100 మంది పోయి లేబర్ కమిషనర్ ఆఫీసులో సంతకాలు పెట్టాలంట. పెట్టనిస్తారా ఎవరన్నా? సంఘాలు వస్తాయా? ఇవాళ బయట వాళ్ళు సంఘాలలో పనిచేయొద్దు అంటున్నారు. మరి లోపలున్న కార్మికులకు అన్ని తెలుస్తాయా? వాళ్ళకి రక్షణగా మనం నిలబడి కొట్లాడుతున్నాం కాబట్టి ఇవాళ వాళ్ళకి ధైర్యం వస్తున్నది, వాళ్ళ యజమానులకు వ్యతిరేకంగా కొట్లాడుతున్నారు. ఇవాళ కనీస వేతనం ఒక మనిషి బతకడానికి 26,000 రూపాయల కనీస వేతనం ఉండాలని నిపుణుల కమిటీలు చెప్తున్నాయి. కానీ కొత్తగా వచ్చినటువంటి లేబర్ కోడ్ ఈ కనీస వేతనం గురించి మాట్లాడతలేదు. మన కనీస వేతన చట్టాన్ని రద్దు చేశారు. కొత్తగా labour codes, wage on codes, వేతనాల కోడ్ అని ఒకటి తీసుకొచ్చారు. అందులో ఈ కనీస వేతనం ఎట్లా నిర్ణయించాలో, ఎవరు ఇవ్వాలో ఏమి రాసిలేదు. ఈ కనీస వేతనం అనేదట జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి జీతం కంటే తక్కువ ఉండొద్దని మాత్రం రాసిర్రు. మరి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన జీతం ఎంతట? ఇప్పుడు అమల్లో ఉన్నది రోజుకు 178 రూపాయలు, ఒక్క రోజుకు 178 రూపాయలు. దీన్ని national floor level minimum wage అంటే జాతీయ కనీస వేతనం, తక్కువలో తక్కువలో ఇవ్వాల్సినటువంటి వేతనం అది. అంటే 5,000 చిల్లర, 6,000 కూడా రావు మన చేతికి. మరి 26,000 రూపాయలు వస్తే మనిషి బతకగలుగుతాడు కుటుంబము అనేమో లెక్కలు చెప్తున్నారు పెద్ద మనుషులు. ఈ ప్రభుత్వం ఏం చెప్తున్నదంటే 5,000 6,000 రూపాయలు ఇస్తే సరిపోతుంది, అంతకంటే తక్కువ ఉండొద్దంట. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటాడు మన ముఖ్యమంత్రి, మా రాష్ట్రంలో 11,000 ఇస్తున్నాం చాలు. ఇప్పుడు ఆశాలకు 9,000 వస్తున్నాయి, అంగన్వాడీలకు 12,000 వస్తున్నాయి, మేము బాగా ఇచ్చినట్టే కదా.
ఇలా మనమేం కొట్లాడుతున్నాం? నువ్వు 18,000 రూపాయలు కనీస వేతనం అన్నవయ్యా కాంగ్రెస్ నీ ఎన్నికల మేనిఫెస్టోలో. మా ఆశాలకు 18,000 ఎప్పుడు ఇస్తావు? మా అంగన్వాడీలకు 18,000 ఎప్పుడు ఇస్తావు? మా గ్రామ పంచాయతీకి 18,000 ఎప్పుడు వస్తాయి? మున్సిపాలిటీ వాళ్ళకు 18,000 ఎప్పుడు వస్తాయి? అసలు మా హమాలీ కార్మికుల గురించి అయితే నువ్వు పట్టించుకునే పరిస్థితే లేదు. ఎందుకంటే వాళ్ళకు యజమాని లేడు. రేపు వాళ్ళు ఒంట్లో శక్తి ఉన్నంత వరకు పనిచేస్తాడు. రేపు బరువులు మోయడం చేత కాకపోతే వీళ్ళ పరిస్థితి ఏంది? వీళ్ళకు ఒక వెల్ఫేర్ బోర్డు ఇవ్వాలి. ఇవేవి లేవు. ఇవేవిటి గురించి మాట్లాడతలేడు.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.